అదే ఫస్ట్ అదే పింక్ కలర్, తర్వాత ఎల్లో కలర్.
నేనే తప్పు.
ఎయ్యి తమ్మునికి ఇచ్చుకుంటా. తర్వాత బ్లూ కలర్ తమ్మునికి రా కానీ ఎయ్యి బ్లూ కలర్ ఎయ్యి. తర్వాత ఏంటి అది గ్రీన్ కలర్ కన్నయ్య. అయ్యో అన్నీ పడేసిండు కన్నయ్య. మళ్ళీ పెట్టు, కింద పెట్టు కన్నయ్య, కింద పెట్టు కన్నయ్య, మంచిగా పెట్టు. అయ్యో కన్నయ్య ఆగు కన్నయ్య, మంచిగా పెడదామా? కింద పెట్టు కన్నయ్య. ఎందుకు అట్లా చేస్తున్నావు సైకోలాగా? సైకో. సరే ఇక నువ్వు పెట్టు జున్ను. నెక్స్ట్ పెట్టు. నెక్స్ట్ ఏంది? అది కాదు జున్ను, ఆరెంజ్ కలర్. అది కాదు జున్ను, ఇది రెడ్ కలర్. ఆవు కన్నయ్య రెడ్ కలర్. అట్లా పట్టుకొని పెట్టు రెడ్ కలర్. తర్వాత అది పెట్టు, అది పెట్టు గ్రీన్ కలర్ పెడతాను. గ్రీన్ కలర్ పెట్టు. అమ్మా కన్నయ్య నువ్వు మస్తు సతానిస్తున్నావు కన్నయ్య, పెట్టనిస్తలేవు నువ్వు పెడతలేవు. ఏంటిది? పెట్టు, ఇది పెట్టు.
అని
అమ్మా నిజంగా నువ్వు పురుగు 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 అంటే పురుగు అవుతున్నావు, పురుగు పురుగు. అది కాదున్నా, అది.
ఇది red colour,
దాని తర్వాత ఇగో ఇది, దాని తర్వాత green colour, తర్వాత ఏంది ఇది ఆరెంజ్ కలర్.
red colour, green colour, orange colour.
తర్వాత అయ్యో పడిపోతుందా? ఇగో ఇప్పుడు ఇది తీసుకో, ఇక ఇది తీసుకో, ఇప్పుడు పెట్టు, ఇక దీనికి పెట్టు కన్నయ్య.
ఆవడి
పెట్టు, అది అది పెట్టు, అది పెట్టు. అదేంటిది?
రెడ్ కలర్.
ఇది పెట్టు, తలకాయ ఇది, హెడ్ ఇది. అయిపోయింది, ఫినిష్. టికి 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 పట్టుకో, దాన్ని పట్టుకో జున్ను జున్ను.